మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel RSR bikes. Friends, ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి హీరో Passion Pro vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2011 మోడల్ అండి. లొకేషన్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేటలో ఉందండి. అంటే వెహికల్ వచ్చేసి నా దగ్గర ఉందండి. వెహికల్ కండిషన్ విషయానికి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ అయితే నొక్కేసేయండి. సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసిన తర్వాత కింద ఒక లైక్ అయితే ఇవ్వండి, వీలైతే ఒక కామెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వెహికల్ కండిషన్కి అయితే వెళ్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రీడింగ్ వచ్చేసి ఒక హాఫ్ అయితే కనపడుతుందండి. మీటర్ వచ్చేసి హాఫ్ మీటర్, అంటే డిజిటల్ అనేది కొంచెము సగానికి కనపడుతుంది చూడండి. ఇది వచ్చేసి 38,000 అయితే హాఫ్లో అయితే కనపడుతుంది. సారీ, 68,000 చిల్లర అయితే రీడింగ్ అయితే కనపడుతుందండి. డైరెక్ట్ చూస్తే కనపడుతుంది. ఓకేనా? ఇక 68,000 చిల్లర అయితే రీడింగ్ తిరిగింది. ఇక టైర్స్ విషయానికి వద్దామండి. ఫ్రంట్ టైర్ వచ్చేసి 55% అయితే ఉందండి. బ్యాక్ టైర్ వచ్చేసి 60% అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాగా వినండి. ఫ్రంట్ టైర్ వచ్చేసి 55% ఉంది, బ్యాక్ టైర్ వచ్చేసి 60% అయితే ఉంది. ఓకే, ఇక ఇంజన్ పరంగా అయితే చెప్పుకోని అవసరం లేదండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇక మీరు వీడియో అనేది లాస్ట్ వరకు చూస్తే ఇంజన్ కూడా స్టార్ట్ చేసి పెట్టాను. ప్రతి వీడియోలో మిస్ కాకుండా ఇంజన్ స్టార్ట్ చేసి ఖచ్చితంగా పెడతానండి. ఇంజన్ స్టార్ట్ చేసి పెట్టే వీడియో అయితే లాస్ట్లో మిస్ కాకుండా మొత్తం చూసేయండి, ఎక్కడ కానీ స్కిప్ చేయొద్దండి దయచేసి. ఇక ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి సెల్ఫ్ వెహికల్ అండి. మళ్ళీ అడుగుతారు కొంతమంది, కామెంట్ చేస్తారు, అన్న ఈ వెహికల్ సెల్ఫా నాన్ సెల్ఫా వెహికల్ అని. మొదటగా చెప్తున్నాను, ఈ వెహికల్ వచ్చేసి సెల్ఫ్ వెహికల్ అండి. సెల్ఫ్ రన్నింగ్ ఉంది. ఓకే, ఇండికేటర్స్, హారను, లైటింగు అన్నీ వర్క్ చేస్తున్నాయండి. ఎక్కడ కానీ డ్యామేజ్ లేదండి, స్క్రాచెస్ కూడా లేదు. కాకపోతే రైట్ సైడ్ మాత్రం కలర్ అయితే కొంచెం ట్యాంకీకి అయితే కొంచెం సైడ్ అయిందండి, ఎక్కువ అయితే లేదు. ఇంజన్ అయితే ఎక్సలెంట్ ఎక్సలెంట్ అండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. మీకు డైరెక్ట్ చూపిస్తేనే అర్థమవుతుందని చెప్పి వీడియో లాస్ట్లో అయితే చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఓకేనా? ఇక చూడండి, లో మోడల్ అయినా కూడా మంచి కండిషన్లో vehicle, single hand owner use చేసిన వెహికల్ అండి. సింగిల్ హ్యాండ్ ఓనర్ యూజ్ చేసిన వెహికల్. ఆర్సీ ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీగా ఉందండి. ఆర్సీ ట్రాన్స్ఫర్ కంపల్సరీగా చేసుకోవాలి. ఓకేనా? షోరూంలో కూడా ఈ వెహికల్ వచ్చేసి తీసుకోవడమే, క్యాష్ వెహికల్లో తీసుకున్నారండి. షోరూంలో వచ్చేసి నెట్ క్యాష్ వెహికల్లో తీసుకున్నారు.
చూడండి, 11 మోడల్ అయినా చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఇంకా ప్లస్ పాయింట్ ఏంటంటే మైలేజ్ పరంగా కూడా మీకు 60 వరకు వస్తుందండి. మైలేజ్ కూడా 60 పక్కా వస్తుందండి మైలేజ్. ఎందుకంటే పాత మా వెహికల్స్ మాత్రం ఎక్కువ మైలేజ్ వస్తాయండి. ఇంకా 5 కిలోమీటర్స్ అటో ఇటు రావచ్చండి, ఎక్స్ట్రానే రావచ్చు మాక్సిమం. బండి ఇలాంటి బండి మిస్ కావద్దండి మీరు. ఎందుకంటే Passion Pro కావాలని చాలా మంది మన వాట్సాప్ గ్రూప్లో అడుగుతున్నారు. మీరు ఇంకా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వకుంటే వెంటనే కింద డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తే మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, తప్పకుండా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. చాలా మంది మిస్ అవుతున్నారు, వాట్సాప్ గ్రూప్లో అర్థం కావడం లేదు చాలా మందికి. మీరు మిస్ కావద్దు అనుకుంటే కింద డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తే వీడియో కింద కొంచెం డిస్క్రిప్షన్ అనేది ఉంటుంది. అది ఒకసారి ప్రత్యేకంగా ఒక వీడియో తీసి చెప్తానండి, ఎలా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనేది కొంతమంది తెలియడం లేదు. అది నేను ఒక వీడియో అయితే సపరేట్గా చేయాలనుకుంటున్నాను, కానీ కుదరలేదు. కంపల్సరీగా చేస్తాను. తెలిసిన వాళ్ళైతే చాలా మంది జాయిన్ అవుతున్నారు, డైలీ ఒక 5-6 మంది జాయిన్ అవుతున్నారు. ఆల్రెడీ మనకైతేసి 2 గ్రూపులు అనేది ఉన్నాయండి, RSR bike 1, RSR bike 2 అని. RSR bike 1లో 1024 మంది ఫుల్ అయిపోయారు. మ్యాక్సిమం దాని లిమిట్ వచ్చేసి 1024 మందే. ఇంకా సెకండ్ గ్రూప్లో వచ్చేసి ఇప్పటికే ఈ రోజు వరకు 814 మంది జాయిన్ అయ్యారు. టోటల్గా వచ్చేసి మనకు 1800 చిల్లర మంది అయితే మన సబ్స్క్రైబర్లు గ్రూప్లో జాయిన్ అయ్యారు. కానీ దాదాపు మన యూట్యూబ్ ఛానల్లో మన సబ్స్క్రైబర్లు వచ్చేసి దాదాపు ఈ రోజుతో 6915 మంది మన సబ్స్క్రైబర్లు అయ్యారండి మన RSR bikes families. ఇంకా దగ్గర దగ్గరలో 7000కైతే మనము చేరుకున్నామండి. ఒక 85 మంది అయితే 7000 సబ్స్క్రైబర్లు అవుతామండి, 7K సబ్స్క్రైబర్లు అవుతాము. ఇంకా ఇంకా మీ దయ వల్ల ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది కూడా మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లనే ఇంతవరకు అయితే వచ్చేసానండి. మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు నేను ఇంత మన ఛానల్ అనేది ఇంత డెవలప్ అవుతుందని అనుకోలేదండి. కొంచెం ఏదో చూద్దామనేసి ఒక మనం బైక్ సేల్ చేస్తూ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. కానీ మీ ఇంత సపోర్ట్ ఉంటుందని ఎప్పుడూ అనుకోలేదండి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇంత సపోర్ట్ ఉంటుందని అనుకోలేదు, అసలు ఊహించుకోలేదు. కానీ మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఇంతవరకు అయితే వచ్చాను. ఇంకా మన సబ్స్క్రైబర్లు దాటిపోవాలండి. 1K కాంచి అడుగుతూనే ఉన్నాను. ఇప్పుడు దాదాపు 100K కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి ఫైనల్ రేట్ వచ్చేసి అక్షరాల నేను 17,500 అయితే ఫైనల్ ఫిక్స్ రేట్ చెప్తున్నాను అండి. 17,500 అయితే ఫైనల్ పడుతుందండి. 11 model, ending model, original RC, net cash vehicle, RC transfer ఉంది, ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, సింగిల్ హ్యాండ్ ఓనర్, మంచి కండిషన్లో వెహికల్ మాత్రమే మీ ముందుకు అయితే తెస్తాను. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేకుండా, డ్యామేజ్ లేకుండా, ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా నేను చెప్తాను, మీరు అది గమనించండి వీడియోలో అనేది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీలైతే మన ఛానల్ అనేది 10 మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం వల్ల మన యూట్యూబ్ ఛానల్ గురించి అయితే ఇంకా చాలా మంది తెలుసుకుంటారు. తక్కువ ధరకి ఇస్తున్నాను అనేది. తక్కువ ధర అంటే నేను లాభం అనేది తక్కువ పెట్టుకుంటున్నాను అండి. డైరెక్ట్ ఓనర్ దగ్గర తీసుకుంటాను, డీలర్ దగ్గర కాకుండా ఓనర్ దగ్గర తీసుకుంటాను. తక్కువ లాభం తీసుకొని సేల్ అయితే చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇంజిన్ స్టార్ట్ చేసి చూపిస్తా చూడండి.